మీ అందరికీ కూడా మీ అందరికీ తెలుసు, మొన్న సుధామాధవి గారు ఏదో ఏడు కోట్ల రూపాయలు ఇచ్చింది ఎమ్మెల్యే టికెట్ కోసం అని చెప్పేసి ఒక వీడియో జడా శ్రావణ్ గారు పెద్ద ఎత్తున ఒక వీడియో పెట్టేసి పెట్టడంతో పాటు రాష్ట్రంలో మొన్న కడప ఎన్నికల్లో బాగా వర్క్ చేసినటువంటి koya praveen గారిని కూడా టార్గెట్ చేస్తూ వాళ్ళు మొత్తం మీద ఒక వీడియోని తీసుకొచ్చేసారు. ఆయన ఏం చెప్పారంటే, ఆస్తులన్నీ అమ్మేసి ఆ ఆస్తుల్ని డబ్బుల రూపంలో ఏదైతే ఈ యొక్క వేమ సతీష్ గారికి ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఆయన వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడారు. ఆయన ఒక తానా అధ్యక్షుడు, అమెరికా లాంటి కల్చర్లో ఉండొచ్చాడు. ఆయన క్లబ్బుల్లో అమ్మాయిలతో డాన్సులు వేశాడు, ఏ పర్సనల్గా మాట్లాడటం మొదలు పెట్టాడు. సరే, దానికి సంబంధించినటువంటి వీడియోస్ ఏమైనా ఉన్నాయా అంటే వాళ్ళ దగ్గర లేవు. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, దయచేసి అసలు ఎంత నీచమైనటువంటి విధంగా వీళ్ళు మనుషుల మీద బురద చల్లుతున్నారు అనే దానికి ఇప్పుడు ఆయన ఏవైతే చెప్పాడో ఆ సర్వే నెంబర్లన్నింటినీ ఇదిగోండి ఈసీ తీసుకొని వచ్చాను నేను. ఈ ఈసీ తీస్తే అసలు మాకు చాలా విస్తుపోయేటువంటి నిజాలు బయటకు వచ్చింది. ఈ భూములు గుండ్రంగా కొనుగోలు అమ్మకాలు కొనుగోలు అమ్మకాలు మళ్ళీ చివరికి వాళ్ళ దగ్గరికి చేరిపోయాయి భూములు. ఇందులో ప్రధానంగా నలుగురు పేర్లు వినిపించాయి. అందులో ఒకటి ఎవరయ్యారంటే ఈ సుధామాధవి గారు. ఇంకొక పేరు ఇంకొక పేరు వచ్చేసరికి వాళ్ళ కూతురు అయినటువంటి వాళ్ళ కూతురు పేరు ఏం పేరు, పావని. ఇంకొక పేరు వాళ్ళ అబ్బాయి పేరు ఏం పేరు, రెడ్డి లక్ష్మీ సాయి చరణ్. వీళ్ళ వీళ్ళ పేర్లు ప్రథమంగా ఇందులో మురళి గారు. వీళ్ళ నలుగురు భూములు వీళ్ళ అమ్మకాలు కొనుగోలు భూములు మళ్ళీ తిరిగి తిరిగి వాళ్ళ దగ్గరికే వచ్చాయి. అసలు ఈ భూములు అమ్మకాలు ఎందుకు చేశారు, కొనుగోలు ఎందుకు చేశారు? ఆ జడాశ్రావణ్ చెప్పినటువంటి సర్వే నెంబర్లు ఆయన అమ్మకాలు మాత్రమే చెప్పాడు, కానీ కొనుగోలు గురించి చెప్పలా. అసలు నాకు ఈసీ తీసేటప్పుడు మా మిత్రుడు అన్నాడు, ఏంటి అసలు వీళ్ళ అమ్మకాలు కొనుగోలు ఏంటి? వీళ్ళు రెండు ఆప్షన్స్ చెప్పాడు. ఒకటి రియల్ ఎస్టేట్ వ్యాపారం అన్నా చేశారు, లేదా రెండు వీళ్ళు ఎవరికన్నా బినామీగన్నా ఉన్నారు. ఆ బినామీ భూముల ఆస్తులన్నీ అటు ఇటు అమ్మకాలు కొనుగోలు చేశారు, జరిగింది. లింక్ డాక్యుమెంట్స్ పుట్టించడం కోసం కొన్ని ల్యాండ్స్ని తిరిగి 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 మార్చి మార్చి మళ్ళీ వాళ్ళ మీద భూములకు మార్చారు. చాలా విచిత్రం అనిపించింది. అసలు జడాశ్రావణ్ గారు చెప్పినటువంటి ప్రతి డాక్యుమెంట్ని చాలా విచిత్రం ఏంటో తెలుసా, మళ్ళీ వాళ్లే కొనుగోలు చేశారు. నిజంగా మీరు ఈ వీడియోని చాలా ఓపిక్గా వినాలి, ఎందుకంటే దీని మీద మేము చాలా గ్రౌండ్ వర్క్ చేసి ఈ ఆధారాన్ని మేము సొంతం చేసాం. ఇదేదో ఊరికే తూతూ మంత్రంగా తీసుకొచ్చేసింది కాదు, ఇది గవర్నమెంట్ రికార్డెడ్గా ఉన్నటువంటి ఆధారాన్ని.
సో ఊరికే మీరు కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా విషం చిమ్ముతున్నారు అనే దానికి ఈ రికార్డ్స్ అనేవి చాలా చాలా అంటే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఆయన చెప్పిన ప్రతి సర్వే నెంబరు, అమ్మకం ఎక్కడ జరిగింది, మళ్ళీ దాన్ని ఎవడు కొనుగోలు చేశాడు అనేటువంటిది డేటాతో సహా మేము మీ దగ్గర తీసుకొచ్చి పెడుతున్నాం. సో దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకండి. ఈ వీడియో చూస్తే రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వం మీద ఎంతమంది విషం చిమ్ముతున్నారు, ఎందుకంటే ఈ వీడియో చాలా లెందీగా ఉంటుందని చెప్పి మీరు దయచేసి స్కిప్ చేయకండి. ఎందుకంటే నేను ఇది చాలా కష్టపడి డేటా కలెక్ట్ చేశా. ఆయన ఏదో తూతూ మంత్రంగా టప్ టప్ప చెప్పేశాడు. ఆయన ఏం చెప్పాడంటే రెండు నాలుగు వందల పదహారు by two thousand twenty one document number చెప్పాడు. తర్వాత సర్వే నెంబర్ ఆఫ్ చిట్టివేలు అని చెప్పేశాడు. చాలా మంది ఏంటంటే అబ్బా ఇంత పగడ్బందీగా చెప్పాడు కదా జడా శ్రావణ్, కరెక్ట్గానే చెప్పుంటాడే కరెక్ట్గానే చెప్పుంటాడే అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ అసలు ఎంత దారుణంగా అంటే ఈ సర్వే నెంబర్లు, ఆయన చెప్పిన సర్వే నెంబరు నేను నా దగ్గర ఉన్న ఈసీ రికార్డెడ్ మీ అందరి ముందు కూడా పెడతాను, మీరు అప్పుడు నిర్ణయం తీసుకోండి. సో కాబట్టి ఈ వీడియో చాలా లెందీగా ఉంటుంది, దయచేసి మీరు అందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి స్థాయిలో చూస్తే ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే నేను నా మిత్రుడు దీని మీద, మా మా మిత్రుడు ఒక ఆయన రిజిస్టర్ ఆఫీస్లో వర్క్ చేస్తాడు, అతని ద్వారా చాలా కష్టపడి ఈ రికార్డ్ డేటాని నేను కలెక్ట్ చేశాను. చాలామంది తెలియదు, పాస్ పాస్ చెప్పి పడేశాడు. ఇదిగోండి విత్ the proofs, మీకు ఎల్లో కలర్స్ కనిపిస్తున్నాయా? ఎల్లో కలర్స్ ఇవన్నీ అమ్మకాలు కొనుగోలు జరిగాయి. అసలు విచిత్రం ఏంటంటే భూములన్నీ కూడా ఒకరి మీద నుంచి ఒకరికి, ఒకరి మీద నుంచి ఒకరి మీదకి ఒకరికి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, మళ్ళీ భూములు వాళ్ళ చేతిలోకి వస్తున్నాయి. ఎంత కష్టపడ్డామంటే చివరికి వాళ్ళ కొడుకుది వాళ్ళ కూతురువి ఇద్దరివి కూడా, చివరికి వాళ్ళ కొడుకు కూతురువి కూడా సర్వే నెంబర్లు తీస్తే చాలా విస్తుపోయేటటువంటి నిజాలు వచ్చేసాయి. అన్ని వాళ్ళ చివరికి ల్యాండ్స్ అన్ని కూడా వాళ్ళ పేరు మీదే ఉన్నాయి. ఏంటి ఇది? ఏమన్నా ఎవరికన్నా వీళ్ళు బినామీలుగా ఉన్నారా, లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారా? ఇంత ప్రాపర్టీస్ని వీళ్ళు ఎలాగా ఎలాగ ఏం చేశారు? మరి ఏమేంటి నాకు ఇది మొత్తం అమ్మేసి నేను సానా సతీష్కి డబ్బులు ఇచ్చేసానని, వేమన సతీ వేమన సతీష్ గారికి ఇచ్చేసానని చెప్తుంది. అసలు ముందు జడా శ్రావణ గారు చెప్పినటువంటి మొదటి వీడియో ఈరోజు దాని మీద మనం ఫస్ట్ మనం చూద్దాం. జడా శ్రావణ గారికి చెప్పినటువంటి మొదటి వీడియో ఏంటి అని అంటే, ఆ వీడియోని మనం క్లియర్గా చూస్తే ఆయన పెట్టిన ప్రతి దానికి మన దగ్గర మా నా మిత్రుడు సహాయంతో నేను ఈసీలు కూడా కలెక్ట్ చేశాను. ఆ ఈసీలు కూడా మీ ముందు పొందపరుస్తాను, ఒకసారి చూడండి.
ఇంకా వాస్తవాలు బయట పెడితే మీ బట్టలు ఊడిపోతే గుర్తుపెట్టుకోండి.
అవన్నీ చాలా చూసానులే కానీ నువ్వు పాయింట్కి రా.
ఎందుకు అంత దూరం దేనికి? నిజంగా విచారణ చేయండి. స్పందన లేదు తెలుగుదేశం పార్టీలో కనీసం ఒక మహిళ. చూడండి అమ్మా, డాక్యుమెంట్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఇది document number four one six dated twenty twenty one Rajampet. ఇది వీళ్ళు వ్రాయించి ఇచ్చిన వారు వ్రాయించి ఇచ్చిన వారు తమిడిపాటి సుధామాధవి, నలభై ఐదు సంవత్సరాలు, వైఫ్ ఆఫ్ మురళీకృష్ణ. ఇది రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఈ సుధామాధవి అమ్మినటువంటి ఒక ఎకరానికి సంబంధించినటువంటి పొలం. ఒక ఎకరం పొలం రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఒక ఎకరం పొలం ఈవిడ by way of registered sale deed ద్వారా డాక్యుమెంట్ నెంబర్ డాక్యుమెంట్ నెంబర్ కూడా చెప్తాను నేను. డాక్యుమెంట్ నెంబర్ డేట్ పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఒకటి, document number four one six of twenty twenty one, S R O office వచ్చి joint sub registrar office Chitvel, joint sub registrar office Chitvel, number one
ఇప్పుడు ఆయన నెంబర్ వన్ డాక్యుమెంట్ చెప్పాడు. ఏం చెప్పాడయ్యా? నాలుగు వందల పదహారు బై రెండు వేల ఇరవై ఒకటి ఎస్ఆర్ ఆఫీస్ వచ్చి చిట్వేల్ అని చెప్పి రాశాడు. ఎస్, ఇది ఎప్పుడు ఏ తారీఖు జరిగింది? పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం. అంటే రెండు వేల ఇరవై ఒకటి అంటే పంతొమ్మిది ఇరవై జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు అప్పుడేం వీళ్ళకి ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సినటువంటి ఉద్దేశం లేదు, అసలు కంటెస్ట్ ఏం చేస్తే సీట్ ఇస్తారనే గ్యారంటీ లేదు. ఎందుకంటే అప్పుడే అక్కడ ఇద్దరు ఇద్దరు పైనే ఉన్నారు. దీని మార్కెట్ వాల్యూ ఎంత అయ్యానంటే గవర్నమెంట్ మార్కెట్ వాల్యూ నేను చెప్తుంది లక్ష డెబ్బై వేల రూపాయలు మార్కెట్ వాల్యూ ఉంది. ఇది ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఎకరం ఎవరికి అమ్మారయ్యా ఇల్లు అంటే అమ్మినటువంటి వ్యక్తి మన సుధామాధవి గారు, టి సుధామాధవి గారు, తమిడి తమిడపాటి సుధా సుధామాధవి గారు. కొన్న వ్యక్తి ఎవరో తెలుసండి? షేక్ నానా సాహెబ్ అనేటువంటి వ్యక్తి కొనటం జరిగింది. సో ఇది ఆయన చెప్పింది ఏంటి, అమ్మకం వరకు చెప్పాడు. ఇదే అమ్మకాన్ని మళ్ళీ ఇదే అమ్మకాన్ని మళ్ళీ ఎప్పుడు కొనుగోలు మళ్ళీ తిరిగి ఈ తమ్మిడిశెట్టి సుధామాధవి గారు కొనుక్కున్నారు. ఎప్పుడు కొనుక్కున్నారో తెలుసా అండి? ఏడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు రిజిస్టర్ చేసినటువంటి డేటు ఏడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఏంటిది? క్యాన్సల్ టీడీ అంటే వాళ్ళు ఏదైతే రాశారో సేల్ డీడీని రాశారో ఆ డీడీని వీళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే వీళ్ళు ఇవ్వాల్సినటువంటి డబ్బులు వాళ్ళకి ఇచ్చేశారు. ఈ యొక్క సర్వే నెంబర్ ఎంత అయ్యా అంటే ఇరవై ఎనిమిది ఇరవై బై రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఆర్ఓ ఆఫ్ చిట్వేలు. అంటే మీకు చిన్నగా చెప్ప ఇప్పుడు ఏదైతే ఏం చెప్పినటువంటి చెప్పాడు ఏంటయ్యా అని అంటే అశ్విద్ధామ అతహ అని చెప్పాడు. కానీ పూర్తి స్థాయిలో ఆయన ఎక్స్ప్లెనేషన్ చెప్పలా. ఈయన పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఒకటో తారీఖున వీళ్ళు ఏదైతే అమ్మేశారో షేక్ నానా సాహెబ్ అనేటువంటి వ్యక్తికి అమ్మేశారో అదే భూమిని ఏడు పది రెండు వేల ఇరవై నాలుగున ఆ యొక్క సేల్ డీడీని క్యాన్సిల్ చేసి పడేసి వీళ్ళు ఆ పొలాన్ని మళ్ళీ తమిడిశెట్టి సుధామాధవి గారి మీద కొనుక్కున్నారు. ఇదిగో ఇది ఈసీ ఈసీ నేనేదో తిక్కలతనంగా పిచ్చితనంగా మాటలు మాటలుగా చెప్పను, ఇది వాస్తవ విషయమైనటువంటి ఈసీ. ఈ ఈసీ వచ్చేసి విలేజ్ వచ్చేసరికి కొండూరు విలేజ్, కొండూరు అనేటువంటి విలేజ్లో వీళ్ళు ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవటం జరిగింది. దీనికి సరిహద్దులు కూడా వచ్చేసి బౌండరీ వచ్చేసి నార్త్ రోడ్డు, సౌత్ వచ్చి ల్యాండ్ ఆఫ్ ఎన్నగూరి తిరుపతయ్య, అలాగే ఈస్ట్ వచ్చేసరికి ల్యాండ్ ఆఫ్ అంకేరి వెంకట రమణయ్య, వెస్ట్ వచ్చేసరికి ల్యాండ్ ఆఫ్ తమిడిపాటి వెంకట సుబ్బయ్య అనేటువంటి ల్యాండ్ సరిహద్దులు కలిగిన ఈ భూమి ఏదైతే ఈయన సరి అని చెప్తున్నాడో ఈ ఎకరం భూమిని ఈయన పంతొమ్మిది వందల వీళ్ళ తాతల నుంచి వచ్చినటువంటి భూమిని వీళ్ళు మళ్ళీ నానా సాహెబ్ అనే వ్యక్తికి రాసి మళ్ళీ అతని ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో ఆ యొక్క డీడీని క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు నానా సాహెబ్ అనేటువంటి వ్యక్తి ఎవడు, వీళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చాడు, మళ్ళీ తిరిగి వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చారు, ఎందుకు ఈ ల్యాండ్ని కాగితాలు మార్చాల్సి వచ్చింది అనేటువంటిది మన జడా శ్రావణ్ కుమార్ గారు చెప్తే బాగుంటుంది.